కీలక పరిణామం, నిందితుల్ని కోర్టులో హాజరుపరుస్తున్నారు పోలీసులు. ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి ఒకసారి పరిశీలిస్తే కనుక సిపి కాంతిరాణా టాటా అంతకుముందు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు, రాయితో దాడి చేశారని చెప్తున్నారు. ఆ తర్వాత కరెక్ట్గా ఎవరు దాడి చేశారన్న విషయానికి సంబంధించి అనేక వీడియోలను పరిశీలిస్తున్నామని చెప్పారు. సో నజరానాగా ఎవరి దగ్గర వీడియోలు ఉంటే కనుక, ఎవరైనా ఆ సమయంలో ఫోటోలు తీస్తే కనుక, వీడియోలు తీస్తే కనుక వాటిని మాకు ఇది దర్యాప్తుకు పనికొస్తే కనుక 2 లక్షల రూపాయల నజరానాను కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. సో దాని తర్వాత పరిణామం మనం చూస్తున్నాము. వడ్డెర కాలనీకి సంబంధించిన కొంతమంది యువకుల్ని అదుపులోకి తీసుకున్నారు, వాళ్ళని విచారించారు. అంటే వాళ్ళకి సేకరించినటువంటి వీడియోలను పరిశీలించి ఎస్ వీళ్లే దాడి చేశారన్న అనుమానంతో అదుపులోకి తీసుకుని ఆ వీడియోల్ని పరిశీలించి వాళ్ళకు కూడా చూపించి ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా పోలీసులు చెప్తున్నారు. సతీషు, దుర్గారావు అంటే వడ్డెర కాలనీకి సంబంధించి అజిత్ నగర్ కాలనీ దగ్గర వడ్డెర కాలనీకి సంబంధించినటువంటి కొంతమంది యువకుల్ని అదుపులోకి తీసుకుని వాళ్ళని ప్రశ్నించారు. అనేక కోణాల్లో విచారించి వాళ్లే నిందితులుగా తేల్చిన పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. వాళ్ళని కోర్టులో హాజరుపరుస్తున్నారు. ముఖ్యంగా సతీషు, దుర్గారావు, చిన్న, సంతోషు, ప్రకాష్ ఇట్లా వీళ్ళకి సంబంధించి కొంతమందిని, అంటే సతీష్, దుర్గారావుతో పాటు వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళతో పాటు ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దాడి చేసింది సతీష్ అని పోలీసులు చెప్తున్నారు. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం దుర్గారావు సహకరించాడు అని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ వీడియోల్ని పరిశీలించిన మీదట పోలీసులకు ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా తెలుస్తోంది. సో వాళ్లే దాడి చేశారు, సీఎం జగన్ మీద రాయి దాడి వాళ్లే పాల్పడ్డారని చెప్పి పోలీసులు ప్రస్తుతం భావిస్తున్నారు. అయితే వడ్డెర కాలనీలో పోలీసుల మీద, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు. కాలనీ వాసులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కావాలని మా పిల్లల్ని ఇరికిస్తున్నారు అంటూ తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు కనిపిస్తుంది. ఎప్పుడైతే జగన్ మీద దాడి జరిగిందో ఆ సమయంలో మా పిల్లలు మా దగ్గరే ఉన్నారు, ఆ సభలో లేరని చెప్పి కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది ఏమో ఇట్లా జగన్ గారి సభకు డబ్బులు ఇచ్చి మరీ తీసుకెళ్లారు. డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళినప్పుడు అంటే అక్కడ సభలో పాల్గొన్న వాళ్ళు ఏ విధంగా వాళ్ళు డబ్బులు తీసుకుని వాళ్ళ మీద ఏ విధంగా దాడి చేస్తారు, ముఖ్యమంత్రి జగన్ మీద దాడి చేసే వాళ్ళమా మేము అని చెప్పి తల్లిదండ్రులు కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కోర్టు ప్రాంగణం దగ్గర ఒక హైడ్రామా నడుస్తున్నట్టుగా తెలుస్తుంది. కోర్టు ప్రాంగణం దగ్గర తల్లిదండ్రులు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వడ్డెర కాలనీకి సంబంధించినటువంటి కొంతమంది స్థానికులు తీవ్ర ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సంబంధించి గతంలో కోడికత్తి దాడి జరిగింది. కోడికత్తికి సంబంధించి కూడా సీనుబాబును ఏ విధంగా అయితే బలి చేశారో ఇప్పుడు ఈ క్షణం ఈ రాయి దాడి ఘటనకు సంబంధించి కూడా మా పిల్లల్ని బలి చేసేందుకు సిద్ధమయ్యారా, అమాయకులైన మా పిల్లల్ని కుట్రపూరితంగా ఇరికించేందుకు ప్రయత్నం చేస్తున్నారంటూ వాళ్ళంతా ముఖ్యమంత్రి జగన్ మీద, పోలీసుల మీద తీవ్రంగా దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ ఘటన జరిగిందో, రాయి దాడి ఘటన జరిగిన తర్వాత ManamTv కొన్ని కీలకమైన ప్రశ్నలు లేవనెత్తింది. అసలు ఆ దాడి చేసినటువంటి రాయి ఎక్కడిది, ఆ రాయి దాడి చేసిన తర్వాత దాన్ని తీసుకోవటంలో, దాన్ని గుర్తించడంలో ఎందుకు పోలీసు యంత్రాంగం విఫలమైంది, అసలు సెక్యూరిటీ సిబ్బంది వందలాదిగా ఉన్నారు, 1400కు పైగా పోలీసు అధికారులు, సెక్యూరిటీ సిబ్బంది, తర్వాత జగన్కి పర్సనల్గా సెక్యూరిటీ చేసేవాళ్ళు, ఇంకా వీళ్ళందరూ కళ్ళు గప్పి దాడి చేస్తే ఆ దాడి తర్వాత కూడా రక్షణ కల్పించడంలో కావచ్చు పూర్తిగా విఫలమైనటువంటి భద్రతా సిబ్బంది, తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్ కావచ్చు, పోలీసు విభాగానికి సంబంధించి డీజీపీ కావచ్చు, వీళ్ళందరూ బాధ్యత తీసుకోవాలి. ఆ రకమైనటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు? కొన్ని కీలకమైన ప్రశ్నలు లేవనెత్తింది ManamTv. సో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి కూడా కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. గతంలోలాగా అమాయకుల్ని ఇరికించే కుట్ర ఏమైనా జరుగుతుందా? వీటికి సంబంధించి మనం డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం చాలా స్పష్టంగా ఈ కేసులో కనిపిస్తుంది. ఎందుకంటే నిందితుల్ని కాకుండా అమాయకుల్ని బలి చేస్తున్నారా? బాధితులుగా వాళ్ళు మారే అవకాశం కనిపిస్తోందా? ఎందుకంటే నిందితులు అని చెప్తున్నారు, వాళ్ళు నిజమైన బాధితులుగా ఉంటే ఈ కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఏ మేరకు ఉంటుంది? ఈ కేసులో ఒక నిజాయితీ లోపం కనిపిస్తూ ఉంటుంది కదా. సో దీని మీద మనం డిస్కస్ చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి కటా కార్తీక్ లైవ్లో జాయిన్ అయ్యారు. కటా కార్తీక్, ఈ కేసు నుంచి ఎప్పుడైతే రాయి దాడి జరిగిందో అప్పటి నుంచి, ఆ క్షణం నుంచి మనం లైవ్ అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాం. పోలీసుల దర్యాప్తు సరిగా లేదు. యాక్చువల్గా దాడి ఘటన జరిగిన తర్వాత పరిణామాలు ఒక్కొక్కటి మనం విశ్లేషిస్తూనే ఉన్నాం. ఇవాళ సతీష్ దుర్గారావుతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ని కోర్టు ముందు హాజరుపరుస్తున్నారు. వీడియోలో నిర్ధారణకు వచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. ఇది నిజంగానే వాళ్ళు నిజమైన నిందితులనే పట్టుకున్నారా, లేకపోతే మసిపూసి మారడికాయ చేసే పరిస్థితి ఏమన్నా ఈ కేసులో కనిపిస్తుందా? ఎట్లా చూడాలి తాజా పరిణామంపై?
జగన్పై దాడి జరిగి ఇప్పటికి 6 రోజులు అవుతుంది. మొత్తానికి కొంతమంది అనుమానితులను నిందితులుగా మార్చి కోర్టు ముందు ప్రవేశపెడుతున్నారు పోలీసులు. ఫోన్ టెక్నాలజీ ఆధారంగా, కాల్ రికార్డ్స్ ఆధారంగా, సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా నిందితులను పట్టుకున్నామని వాళ్ళు వివేకానంద స్కూల్ రోడ్డు పక్క నుంచి వాళ్ళు రాయి విసిరినట్టు చెప్తూ వస్తున్నారు. కొత్తగా ఇప్పుడు దాకా వాళ్ళు చెప్తూ వచ్చింది ఏంటి, అది ఏ రాయి అన్నది కానీ చాలా కన్ఫ్యూజ్. గ్రానైట్ రాయి అని అన్నారు, ఇంకో రాయి అన్నారు, తర్వాత మొన్న కంకర రాయి అన్నారు, ఇలా కొత్తగా సిమెంట్ రాయి అంటున్నారు. ఏ రాయితో విసిరారో ఇప్పటివరకు తెలియదు. రాయి లేదు కానీ రాయి విసిరిన నిందితుల్ని పట్టుకున్నామని పోలీసులు చెప్తున్నారు. కానీ ఈ నిందితుల పేరెంట్స్ ఏం చెప్తున్నారు, ఏదో మత్తు పదార్థాలు బానిస అయ్యారు, కౌన్సిలింగ్ ఇస్తామని తీసుకెళ్లారు, సొల్యూషన్ తాగుతున్నారు, వాళ్ళకి మాట్లాడుతామని చెప్పి తీసుకెళ్లారని చెప్తున్నారు. మరి అబద్ధం చెప్పి తీసుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది అనేటువంటి పోలీసు సమాధానం చెప్పాలి. మనం మొదటి రోజు నుంచి జగన్ గారి మీద దాడి చేసిన రోజు నుంచి కొన్ని ప్రశ్నల్ని లేవనెత్తా ఉన్నాం. ఆ ప్రశ్నలకి ఇంతవరకు సిపి గారు సమాధానం చెప్పలేదు. నిన్న ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు, ఆ ప్రశ్నకి సమాధానం లేక నిన్న కూడా నేను వీడియో చేశాను. ఆ ప్రశ్నకి సమాధానం లేక ఉన్న ప్రెస్ మీట్ని క్యాన్సిల్ చేసుకొని ఇవాళ వాళ్ళని వెనకాల పెట్టుకొని కనుక మీడియా సమావేశం పెడితే మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం లేక రాక సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళని కోర్టు ముందు హాజరుపరుస్తున్నారు. నిజంగా కోర్టు ముందు 24 గంటల్లో హాజరుపరచాలి, కానీ మొన్నెప్పుడూ అదుపులో తీసుకొని నిన్ననే కోర్టు ముందు హాజరుపరచాల్సిన పోలీసులు ఇంత లేట్గా కోర్టు ముందు ఎందుకు హాజరుపరుస్తున్నారు అన్న దానికి కూడా సమాధానం చెప్పాలి. నిజానికి నిందితులు ఎవరు, ఈ జగన్ దాడి కేసులో నిందితులు ఎవరు, ఇది క్లియర్గా మనం చర్చించాలి. నిందితులు సెక్యూరిటీ ఇవ్వలేకపోయిన పోలీసులా, రాయి విసిరినటువంటి ఈ కేవలం ఇద్దరా? అసలు రాయి ఏది? రాయి విసిరాడం అంటానికి ఆధారం చూపించమనండి. ఏదైనా సీసీ ఫుటేజ్ వీడియో ఉందా? వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు మాకేదో 300 రూపాయలు మగవాళ్ళకి.
కట్టా కార్తీక్, ఎస్ ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం గుడికి బడికి మధ్యలో ఖాళీ ప్రదేశం ఉంది, అక్కడ ఒక వేప చెట్టు ఉంది, వేప చెట్టు చాటు నుంచి రాయి విసిరారని చెప్పి కొంత సమాచారాన్ని లీక్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే వీడియో ఆధారంగా కరెక్ట్గా ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్ పట్టుకుని దాడి చేసింది పలానా వ్యక్తి అని నిర్ధారణకు రాకుండా ఎవరో ఒకళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఎస్ ఈ వ్యక్తే దాడి చేశాడని చెప్పి నోటి మాటను రికార్డ్ చేసుకుని ఎవరినైతే అదుపులోకి తీసుకున్నారో వాళ్ళ మాటలను రికార్డ్ చేసుకుని ఆ బేస్ మీద వీళ్ళు ఇప్పుడు కోర్టులో హాజరుపరుస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే రాయి విసరడాన్ని మనం గుర్తించాల్సిన అవసరం కనిపిస్తుంది, అది విసిరింది ఎవరో గుర్తించాల్సిన అవసరం కనిపిస్తుంది, దేంతో విసిరాడో గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఎవిడెన్స్లు కదా. ఇవన్నీ లేకుండా ఎవరో చెప్పారని చెప్పి, ఫ్రెండ్స్ చెప్పారని చెప్పి, బయట వ్యక్తులు చెప్పారని చెప్పి వీళ్ళ మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిస్తే అసలైన నిందితుల్ని పట్టుకున్నట్టా లేదా?
ఆయేషా మీరా కేసు సత్యంబాబు నాయుడు కోడి కోటి సీల్లో జొన్నపల్లి శ్రీనివాస్ అయినట్టు ఈ కేసులో మరో దుర్గారావు సతీష్ అవుతున్నారని ఒక అనుమానం కలుగుతుంది. వాళ్ళ పేరెంట్ చెప్తుంది ఏంది, మాకు 300 మగవాళ్ళకి ఇస్తామన్నారు, ఆడవాళ్ళకి 200 ఇస్తామన్నారు, డబ్బులు వస్తాయి కదా అని వైసీపీ జెండా పట్టుకుని అక్కడ నిలబడ్డాం, కరెంటు పోగానే మేము వెనక్కి వచ్చేసాం, ఆ రాయి విసిరిన సమయంలో మేము అక్కడ లేమని చెప్తా ఉన్నారు. అసలు ఫస్ట్ నేను బేసిక్ పాయింట్ అడుగుతున్నా, ఇక్కడ కేసు ఒకటి బుక్ చేయాలి. ఏంది, ఓ డబ్బులు ఇచ్చి వాళ్ళని తీసుకెళ్లారు అనేటువంటిది. వాస్తవంగా సిపి గారు ఏం చెప్పారు, 5-6 వేల మంది ఆ సభకు వచ్చారని. అంటే 5-6 వేల మంది డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారా? ఒకవేళ ఉదాహరణకి 6,000 మంది వచ్చారు సభకు అనుకుందాం, వైసీపీలో ఎక్కువ వచ్చారని చెప్తా వచ్చి కాక 6,000 మంది వచ్చారని అనుకుందాం. ఉదాహరణకి 6,000 మందిలో ఒక 4,000 మంది మగవాళ్ళు ఉన్నారనుకున్నాం, 4,000 ఇంటూ 300 12 లక్షలు. తర్వాత ఒక 200 మంది మహిళలు ఉన్నారనుకున్నాం, 200 ఇంటూ 2 కాదు 2,000 మంది మహిళలు, 2,000 మంది మహిళలు ఇంటూ 200 అంటే 4 లక్షలు. మొత్తం 16 లక్షల రూపాయలు ఆ సభ కోసం వైసీపీ నాయకులు ఖర్చు పెట్టారు, జనాలు డబ్బులు తీసుకొచ్చారు అనేది అక్కడ బాధితులు ఎవరైతే బాధితులు తల్లిదండ్రులు ఉన్నారో మాకు డబ్బులు ఇచ్చి మమ్మల్ని రమ్మన్నారు, డబ్బుల కోసం మేము వెళ్ళాము, కూలీ పనుల మీద ఆధారపడే వాళ్ళం, డబ్బులు ఇస్తామనేసరికి ఆశపడి వైసీపీ జెండా పట్టుకుని అక్కడ నిలబడ్డామని చెప్తున్నారు. అంటే వీళ్ళ కోసం జనాన్ని సమీకరించడం కోసం వైసీపీ పెట్టిన 16 లక్షల్ని ఎన్నికల ఖర్చులో చూపిస్తారా లేదా? నిజానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి ఖర్చు పెట్టుకోవడానికి ఉండే అవకాశం 40 లక్షలు మాత్రమే. ఆ 40 లక్షల్లో 16 లక్షలు కేవలం ఒక్క రోడ్డు షో ఖర్చు అయిపోయింది ఆ నియోజకవర్గంలో. మరి అది ఎన్నికల ఖర్చులో చూపిస్తున్నారా లేదా? అది బ్లాక్ మనీగా చూపిస్తున్నారా? అంటేనే ఇక్కడ కేసు బుక్ కావాలి కదా. ఈ 16 లక్షలు అట్ట ఖర్చు పెట్టారు, ఎవరు ఖర్చు పెట్టారు, ఆ డబ్బు ఎక్కడిది, ఎవరిది, ఇదిగో లెక్క తేలాలి కదా. ఇవన్నీ దాటవేసి దాచివేసి వీడు సమాధానం లేక, సమాధానం రాక, సమాధానం చెప్పలేక, మొన్న కూడా మీడియా సమావేశం ఒకసారి ఆ ఫుటేజ్ కావాలంటే ఎవరైనా చూసుకోవచ్చు, సిపి గారి ప్రెస్ మీట్ ఉంది. ఆ భయంతో చెప్పలేక సమాధానాలు, ఒక కాన్ఫిడెన్స్ లేదు, ఒక క్లారిటీ లేదు, ఏదో చెప్పాలి కాబట్టి ప్రెస్ మీట్ చెప్పారు తప్ప దాంట్లో క్లారిటీ లేదు. ఆయన చెప్తున్న దాని ప్రకారం ఆయన జగన్ గారి చుట్టూ మొత్తం 20 బలగాలు ఉన్నాయని చెప్పి చెప్తా వస్తున్నారు. 3 అంచెల సెక్యూరిటీ ఉందని చెప్తా ఉన్నారు. 20 రో పార్టీలు ఉన్నాయంటే 20 ఇంటూ 10 అంటే 200 మంది పోలీసులు జగన్ చుట్టూ రో పార్టీలకు ఏర్పడి ఉన్నారు. ఆ 200 మంది పోలీసుని పబ్లిక్ని దాటుకొని ఎక్కడో స్కూల్ పక్కన రోడ్డు పక్కన యాప చెట్టు కింద నించున్న వ్యక్తి ఒక సిమెంట్ రాయిని ఒకటే ఒక రాయిని విసిరితే అది జగన్ గారికి తగిలింది, తర్వాత వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి తగిలింది, ఇద్దరికీ బ్లడ్ వచ్చింది. ఆ రాయి కాన్ రాకుండా పోయిందంటే మనం నమ్మాలా?
ఏంటిది? దీన్ని మనం నమ్మాలా? ఇలా 2 రోజులు వాళ్ళ చేతిలో పెట్టుకొని వాళ్ళతో ఏదో నేరం ఒప్పించుకొని దాన్ని రికార్డ్ చేసి వాళ్ళ కోర్టు ముందు ప్రవేశపెట్టవచ్చు. కోర్టులో కూడా న్యాయం జరిగిందని నమ్మకం ఉంది, కానీ దానికి టైం టేకింగ్ కావచ్చు. ఆ టైం టేకింగ్ లోపల ఎలక్షన్ అయిపోయింది. ఈ ఎలక్షన్లో జనం దాన్ని నమ్మే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం వాస్తవాలు చెప్పాలి, వాస్తవాలను ప్రశ్నించాలి. మన ప్రశ్నకు సమాధానం ఇమీడియట్గా కావాలి.
అయితే పొలిటికల్గా కూడా కొంత టర్న్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఎందుకంటే కోర్టులో
2 రోజుల నుంచి మనం చూస్తున్నాము, వడ్డెర కాలనీలో నుండి కొంతమంది యువకులకు టీడీపీ నాయకుడు బోండా ఉమా చెప్పించి దాడి చేపించాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు కూడా బహిరంగ సభలో వేదికగా దీన్నే ప్రస్తావించారు. బోండా ఉమను ఈ కేసులో ఇరికించే కుట్ర చేస్తోంది వైసీపీ అని చెప్పి. ఎట్లా చూడాలి పొలిటికల్గా దీన్ని టర్న్ చేయడం వెనుక ఏదైనా వ్యూహం కనిపిస్తోందా?
విజయవాడ సెంట్రల్ అభ్యర్థిగా నిలబడుతున్న కాపు నేత బోండా ఉమా, టీడీపీ మాజీ ఎమ్మెల్యే, ఆయన్ని ఈ కేసులో ఇరికించడానికి కోసం ప్రయత్నం జరుగుతుందని చంద్రబాబు అనుమానం. సరే, పొలిటికల్ అనుమానాలు పక్కన పెడదాం. నాకు కూడా ఒక అనుమానం ఉంది, కేశినేని నాని మీద అనుమానం ఉంది. కేశినేని నాని మీద కేశినేని నాని ఎవరు? టీడీపీ నుంచి వైసీపీకి వచ్చి వైసీపీ నుంచి విజయవాడ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ అతను. అతని మీద అనుమానం ఉంది.
అవును
ఎందుకు అనుమానం ఉందని నేను అంటానంటే, నా అనుమానానికి ఒక బేస్ ఉంది. వాళ్ళ బోండా ఉమా అంటానికి ఏమైనా బేస్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ కేశినేని నాని అంటానికి ఒక బేస్ ఉంది. కేశినేని నాని దాడి జరగగానే మీడియా ముందుకు వచ్చి ఏం చెప్పాడు? అక్కడ టప్పని సౌండ్ వచ్చింది, టప్పని సౌండ్ వినిపించింది అన్నాడు. మరి అక్కడ అప్పుడు అనుకున్నారు క్యాట్ బాల్తో ఇసిరాడో లేదా ఏరుగన్తో కాల్చారో అనుకున్నారు. అంతే కదా మొత్తం మీడియా ప్రచారం చేసింది. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ చెప్పింది, ఇలా వైసీపీ నాయకులు ఆరోపణలు చేసింది అంతా ఇదే కదా. మరి ఇలా క్యాట్ బారు లేదు, ఎయిర్ గన్ను లేదు, చేత్తో ఒక సిమెంట్ రాయిని విసిరాడని చెప్తున్నారు.
అవును,
అంటే కేశినేని నాని ఏమి వినిపించకుండానే, ఏమి తెలియకుండానే ఒక రాంగ్ ఇండికేషన్ ప్రజలకు పంపించే ప్రయత్నం చేశాడు. అంటే ఎందుకు ఆ రాంగ్ ఇండికేషన్ పంపించే ప్రయత్నం చేశాడు? అతని సింపతి కోసం, మళ్ళా గెలవటం కోసం ఓ డ్రామా ఆడిచ్చి అతనే జగన్ మీద రాయేపిచ్చేసి మళ్ళా అతని మీద అనుమానం రాకుండా అతనే మొదటి స్టేట్మెంట్ ఇచ్చేసి ప్రజల్ని పక్కదో పట్టించే ప్రయత్నం అయినా చేశాడని ఒక అనుమానం. ఎందుకంటే కేశినేని నాని మళ్ళీ సింపతితో విజయవాడ ఎంపీగా గెలవాలని అనుకుంటున్నాడా అనేటువంటిది.
ఓకే,
ఎందుకంటే వాళ్ళ తమ్ముడు కేశినేని చిన్ని అంటే కేశినేని నానికి అసలు పడదు. ఆ చిన్నికి సీట్ ఇవ్వడం వల్లే నాని పార్టీ మారి వైసీపీకి వచ్చాడు. వైసీపీ పార్టీ అంటే నానికి ఇష్టం లేదు వాస్తవానికి.
అవును,
జగన్మోహన్ రెడ్డి అంటే నానికి అసలు ఇష్టం లేదు, కానీ తప్పదు కాబట్టి చిన్ని అంటే పడదు కాబట్టి చిన్నికి టీడీపీ సీట్ ఇస్తుంది కాబట్టి వాళ్ళ తమ్ముడితో ఉన్న ఈ భేదాల రీత్యా మాత్రమే వైసీపీకి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి అంటే ఎట్టాగు నచ్చదు కాబట్టి రాయి విసిరేస్తే వచ్చే సింపతితో తను గెలిస్తే, తను ఎంపీగా వచ్చిన తర్వాత అవసరమైతే బీజేపీలో కానీ పోదాం లేదా వైసీపీలో అన్న అట్లా ఉండిపోదాం ఏమైనా ప్లాన్ చేసుకున్నాడా అనేది ఒక అనుమానం. ఎందుకంటే నా అనుమానానికి ఆ రీజన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇదే ఒకసారి వెనక్కి వెళ్ళి కేశినేని నాని జగన్ గారిని తిట్టి ఎన్ని తిట్లు తిట్టాడో ఒకసారి వీడియోలు తీయండి, బండబూతు తిట్టాడు.
అవును అవును, కరెక్ట్,
మరి అదే ఎందుకు వైసీపీ పార్టీకి పోయాడు? కేశినేని చిన్ని మీద ఉన్న కోపంతో కేవలం పోయాడు.
అవును.
కేవలం అక్కడ వేరే పార్టీ లేదు కాబట్టి.
ఎస్, కానీ కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ లేవనెత్తారు కటాకర్తీకి మీరు. కేశినేని నాని అనుమానం రావడానికి బలమైనటువంటి కారణాలని, బలమైనటువంటి అనుమానాలని మీరు చూపించారు. సో ఇట్లా పొలిటికల్గా ఉన్నటువంటి అనుమానాల మీద డెఫినెట్గా మీరు చెప్పినట్టు ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ముందు నుంచి మనం చెప్తున్నాము, భద్రతా వైఫల్యం, భద్రతా బలగాలు ఇంటెలిజెన్స్ చీఫ్ వైఫల్యం కావచ్చు, తర్వాత పోలీసుల వైఫల్యం కావచ్చు, చాలా స్పష్టంగా మొదటి రోజు నుంచి మనం లేవనెత్తుతున్నాం. అయినప్పటికీ కూడా ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు నిందితుల్ని పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. బలమైనటువంటి ఆధారం లేకపోయినప్పటికీ, అంటే రుజువులు లేకపోయినప్పటికీ వీళ్లే చేశారని చెప్పి వీళ్ళని బలి చేసే ప్రయత్నం జరుగుతుందని చెప్పి ఒక చర్చ ఒకవైపు నడుస్తుంది. మరోవైపు చాలా స్పష్టంగా భద్రతా వైఫల్యం కళ్ళకు కనిపిస్తుంది, కానీ వాళ్ళ మీద చర్యలేవి. ఇంటెలిజెన్స్ చీఫ్ని సస్పెండ్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది, డీజీపీని సస్పెండ్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. అందులో పాల్గొన్నటువంటి ఎవరైతే భద్రత ఉన్నారో, భద్రత కల్పిస్తున్నారో, ఆ రోజుకి ఇన్ఛార్జిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ చర్యలు ఎందుకు కనిపించట్లేదు?
ఫస్ట్ ఈ మొత్తం యాత్ర సెక్యూరిటీ కల్పించాల్సిన విజయవాడ కమిషనర్గా రోజు ప్రెస్ మీట్ పెడుతున్నటువంటి సిపి ఎవరైతే ఉన్నారో కాంతి రాణా టాటా, ఆయన మీద కేసు బుక్ చేయాలి, శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. నేను డిమాండ్ చేస్తున్నా, ఆయన్ని ఫస్ట్ సస్పెండ్ చేయాలి, తర్వాత మాట్లాడాలి. ఎందుకు ఫస్ట్ నిందితులు ఎవరన్నా ఈ కేసులో ఉన్నారంటే ఫస్ట్ కాంతి రాణా టాటా. ఎందుకు అంటే ఒకటి, అక్కడ సీఎం దాడి జరిగిన తర్వాత సీఎంని ప్రచారానికి ఉపయోగించుకోకూడదు, ఆయన ప్రచారాన్ని ఆఫ్ చేయాలి, ఇమీడియట్గా ఆఫ్ చేసి ఆయన హాస్పిటల్ తరలించి ఆయన కుట్లేపిచ్చేసి ఆ గాయాన్ని ఆ మీద ఆయన రెస్ట్ డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారు కాబట్టి రెస్ట్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇమీడియట్గా ఆ ప్రచారానికి బ్రేక్ పడాలి. ఆ బ్రేక్ పడకుండా మళ్ళా ప్రచారానికి ప్లాస్టర్ వేసుకొని ప్రచారాన్ని కొనసాగించుకునే అవకాశం ఇచ్చినటువంటి, లేదు అప్పుడు దాడి జరిగినప్పుడు కూడా వీడియో కెమెరాలతో ఫోటోలతో మీడియాకి ఫోటోలు తీసుకునే అవకాశం ఇచ్చినటువంటి, రెండోది ఆ రాయిని ఏదైతే దాడి చేసినటువంటి రాయి ఉందో రాయిని హ్యాండ్ ఓవర్ చేసుకున్నటువంటి, ఆ రాయి నిర్లక్ష్యంగా వదిలేసినటువంటి విజయవాడ పోలీస్ కమిషనర్, ఆ పోలీసులందరికీ బాసుగా, విజయవాడ పోలీసులకు బాసుగా ఉన్నటువంటి విజయవాడ సిపిని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి, అతని మీద కేసు బుక్ చేయాలి.
అవును,
ఫస్ట్ ఈ కేసులో నిందితులు ఎవరన్నా ఉన్నారంటే విజయవాడ సిపి కాంతి రాణా టాటా. ఆయన మీద కేసు బుక్ చేయకుండా ఎవరు అనామకుడు పాపం సతీష్, దుర్గారావు వీళ్ళే దాడి చేశారని కేసులు బుక్ చేయటువంటి ఆధారం లేకుండా వాళ్ళని చేతిలో పెట్టుకొని 3 రోజులు వాళ్ళకి మీ చేతిలో పెట్టుకొని ఈ రోజు కోర్టు ముందు ప్రొజెక్ట్ చేయటువంటి అనే బలవంతంగా ఒప్పించారా? నా ఫస్ట్ పాయింట్, వాళ్ళని ఏమైనా బలవంతంగా ఒప్పించేసి దాన్నే రికార్డ్ చేసి వాళ్ళ కోర్టు ముందు పెట్టబోతున్నారా? ఎందుకు నిన్న వాళ్ళని పెట్టుకొని మీడియా సమావేశం పెడతానని క్యాన్సిల్ చేశారు? నేను వీడియో రిలీజ్ చేసిన తర్వాత
అదంటే ఇప్పటికైనా మీడియా ముందుకు వచ్చి అసలు వాస్తవాలు బయట పెట్టాల్సిన అవసరం ఉంది. మరి ప్రెస్ మీట్ పెట్టి అసలు ఏం జరిగింది, వీళ్ళని నిందితులుగా ఎందుకు మేము డిక్లేర్ చేశాము, వీళ్ళే నిందితులని ఎంత బలంగా మేము ఎందుకు చెప్పగలుగుతున్నాం అని చెప్పి క్లియర్ కట్ ఎవిడెన్స్ పబ్లిక్ డొమైన్లో పెట్టాల్సిన అవసరం ఉందా లేదా, ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకంటే గతంలో ఘటనలు మనకు కనిపిస్తున్నాయి. ఆయేషా మీరా కేసు కావచ్చు, ఇంతకుముందు మీరు మాట్లాడినట్టు కోడికత్తి సీనుబాబు గురించి కావచ్చు. సో వీళ్ళని అన్యాయంగా ఇరికించారు అని చెప్పి ప్రజల్లో ఒక భావన ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి కూడా సతీష్ కావచ్చు, దుర్గారావు కావచ్చు, వీళ్ళు నిందితులు అని చెప్పే ముందు ఎస్ బలమైన ఆధారం ఇది, మాకు ఈ ఆధారం దొరికింది కాబట్టి మేము వీళ్ళని అరెస్ట్ చేశాము, వీళ్ళ కోర్టులో హాజరుపరిచాము, వీళ్ళే అసలైన నిందితులు అని చెప్పి ప్రజలకు కూడా చూపించాల్సిన అవసరం ఉందా లేదా? ఒకవేళ ప్రెస్ మీట్ పెడితే కనుక ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో వాటిని ప్రజలకు చూపించాల్సిన అవసరం ఉందా లేదా?
ప్రజల్లో అనుమానాలు ఏంటి? మరి క్లియర్ కట్ ఎవిడెన్స్ కూడా ఉంది కదా. ఇప్పుడు ఐఎస్ఎంఏరా కేసులో సత్యంబాబు నిర్దోషం చెప్పింది ఎవరు? ప్రజలు కాదు, కోర్టే చెప్పేసింది. కోర్టు క్లియర్ కట్ ఎవిడెన్స్ చూపించింది. చెయ్యని నేరాన్ని జైలు శిక్ష అనుభవించాడు సత్యంబాబు. అదే పక్కనే ఉన్న గుంటూరు జిల్లాలో, విజయవాడకి పక్కనే ఉంటుంది గుంటూరు జిల్లా, తెనాలికి సంబంధించిన వ్యక్తి అతను. సరే, అది పక్కన పెట్టేద్దాం. ఈ మన కోడికత్తి శ్రీనివాస్ పేరు కూడా అతను కేవలం హత్యా ప్రయత్నం మాత్రమే చేశాడనేది కేసు. కానీ హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుకి, అది కూడా దళిత యువకుని, కారు డ్రైవర్ని డోర్ డెలివరీ హత్య చేసి డోర్ డెలివరీ చేశారని ఆరోపణలు ఉన్నటువంటి మన అనంతబాబుకేమో వైసీపీ ఎమ్మెల్యేకి ఏమో బెయిల్ వస్తుంది, అతను కనీసం పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయరు. కానీ జొన్నపల్లి శ్రీనివాస్కి మాత్రం బెయిల్ రాదు, కొన్ని సంవత్సరాల పాటు జైల్లో ఉంటాడు. కేవలం అతను నేరం చేశాడో లేదో ఈ రోజుకి నిర్ధారణ కాలేదు. అంటేనే మనకు అర్థమైపోతుంది కదా, క్లియర్ కట్ ఎవిడెన్స్ మన కళ్ళ ముందు ఉన్నప్పుడు ఇది కూడా అలాంటి డ్రామా ఆడుతున్నారా, కావున అనామకుని విరికిస్తున్నారా, ఏవో అమాయకుల్ని, పేదవాళ్ళని రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళని, 300కి 200కి ఆశపడే వాళ్ళని ఏమైనా ఇరికిస్తున్నారా అనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది. అంటే వీరు నోరెత్తలేరు, ప్రశ్నించలేరు, అమాయకులు, చదువుకున్న వ్యక్తులు, నిరక్షరాస్యులు, పని కోసం పోయే వాళ్ళు ప్రశ్నించలేరు, పోరాటం చేయలేరు, వాళ్ళ బతుకులు చిన్నవి, వాళ్ళ ద్వారా మనం ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి అనామకుల్ని, దళితుల్ని బలి చేస్తున్నారని ఒక అనుమానం కలుగుతూ ఉంది.
అవును, ఎస్.
ఇప్పుడు దళిత యువకుల్ని ఇద్దరిని బలి ఇప్పుడు అదే కేశినేని నాని మీద ఎందుకు కేసు బుక్ కావట్లేదు? అతను అగ్రవర్ణం కాబట్టా? ఎందుకు కాంతిరాణా టాటాని కేసులో బుక్ చేయలేదు, సస్పెండ్ చేయలేదు? అదే ఇతరుని సీఎం సెక్యూరిటీ ఆఫీసర్స్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు? దాడి జరగగానే సీఎంకి ప్రొటెక్షన్ ఇస్తూ అతను అనుకున్న బ్లాక్ సూట్ కేసును ఓపెన్ చేసేసి మొత్తం సెక్యూరిటీ కల్పించాల్సిన పోలీసులు, అక్కడున్న జెడ్ కేటగిరీ సిబ్బంది వాళ్ళు ఆ పని చేయలేదు. మరి వాళ్ళు బ్లాక్ కమాండోస్ వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయలేదు? వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? వాళ్ళ మీద కేసులు ఎందుకు బుక్ కాలేదు? ఇదంతా వదిలేశారు. ఇవన్నీ పక్క పోయాయి. ఎవరో ఒక ఇద్దరు విసరని రాయికి, విసిరారో లేదో తెలియని రాయికి, ఆ రాయి ఎక్కడ కనపడలేని దానికి ఇద్దరిని బుక్ చేసి ఒక నలుగురినో ఐదుగురినో కోర్టు ముందు హాజరుపరిచి ఇద్దరు కీలక నిందితులు.
ఇప్పుడు కట్టకార్తిక్, రాయి గురించి మనం మొదటి రోజు నుంచి ప్రశ్నిస్తున్నాం. దాడి జరిగినప్పటి నుంచి రాయి గురించి మనం ప్రధానంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ రాయి ఎటుపోయింది? ఇప్పుడు ముఖ్యమంత్రి గారి తగిలింది, తర్వాత మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస తగిలింది, తర్వాత ఆ రాయి మనం చాలా వీడియోలో డిస్కస్ చేసుకున్నాము. ఒకసారి తగిలిన తర్వాత తన వేగాన్ని పూర్తిగా తగ్గించుకుంటుంది, అక్కడే వాళ్ళకి సమీపంలోనే పడుతుంది. పడితే ఆ వెహికల్లోనే పడాలి, తర్వాత లేదంటే కనుక కొంచెం ఆ వెహికల్ సరౌండింగ్స్లో చాలా దగ్గరగానే పడి ఉండాలి. కానీ ఆ రాయిని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు, ఆ రాయిని ఎందుకు చూపించలేదు? ఇప్పుడు మీడియా ముందు ఒకసారి పోలీసులు వస్తే కనుక నిందితుల్ని వీళ్ళే అని చెప్పి నిర్ధారణకు వచ్చి అసలు ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం చేస్తే కనుక ఆ రాయిని చూపిస్తారా లేదా? ఇప్పుడు రాయికి సంబంధించి కూడా ఫస్ట్ గులకరాయి అని చెప్పేసి అన్నారు, తర్వాత కంకర రాయి అని చెప్పేసి అన్నారు, ఇప్పుడేమో సిమెంట్తో ఉన్నటువంటి రాయి అని చెప్పేసి అంటున్నారు. సో రాయికి సంబంధించి రకరకాల పేర్లు వాళ్ళే లీక్స్ ఇస్తూ ఉన్నారు. సరే, ఏదైనప్పటికీ ఒక నిర్ధారణకు వస్తే కనుక ఆ రాయి ఇదే అని చూపించే ప్రయత్నం చేస్తారా చేయరా? ఇప్పుడు ఒకవేళ ప్రెస్ మీట్ పెడితే ఆ రాయిని తీసుకొస్తారా తీసుకురారా?
ఆ రాయి ఇప్పటికే పోలీస్ హ్యాండ్ఓవర్లోకి వెళ్ళిపోయి ఉండాలి, టెస్ట్కి పోయి ఉండాలి. ఎందుకంటే దాని మీద బ్లడ్ మార్కులు ఉంటాయి, జగన్ గారి బ్లడ్ మార్కులు ఉంటాయి, తర్వాత వెల్లంపల్లి గారి బ్లడ్ మార్కులు ఉంటాయి. టెస్ట్కి పోయి ఉంటే వీళ్ళ మీద దాడి జరిగింది, ఇదిగో ఈ రాయితోనే దాడి జరిగింది, దానికి సాక్ష్యం ఈ బ్లడ్ మార్కులు. ఇంకోటి ఏంటంటే దాని మీద ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి, ఆ ఫింగర్ ప్రింట్స్ వీళ్ళయ్యే. వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా, వీళ్ళు నేరం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, సీసీ కెమెరాలు పడినా పడకపోయినా వీళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కాబట్టి వీళ్ళే దోషులు అని ఒక కంక్లూజన్ రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ రాయిని ఈ రోజు వరకు రాయి ఏంటి అన్నది కాడి కన్ఫ్యూజన్ ఉందంటేనే రాయి పట్టుకోలేదని అర్థం. రాయి విషయంలో కానీ ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డికి ఏదో పదునైన వస్తువు అనటానికి, లేదు ఇంకొకరు ఇంకో పేరు పెట్టడానికి, లేదు క్యాట్ బాల్తో ఒక రాయి విసిరారని ఒకటి చెప్పడానికి, లేదు ఎయిర్గన్ పెట్టేసి ఒక రాయి విసిరాడు అది కంకర రాయి అని ఇంకోటి చెప్పడానికి, మొన్న కంకర రాయి అని అనుమానం రావడానికి, ఇవాళ సిమెంట్ రాయి అని ఇలా పేర్లు మార్చడానికి కారణం ఏంటంటే రాయి లేకపోవటమే. అసలు రాయిని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు?
ఓకే.
రాయి స్వాధీనం చేసుకొని కనుక ఉండుంటే మూడు అంశాలు తేలాయి. ఒకటి, దాడి జరిగింది నిజమే, ఎలాంటి అనుమానాలు అవసరం లేదు, దాడి జరిగింది, దాని మీద బ్లడ్ మార్కులు కూడా ఉన్నాయి, దాడి జరిగింది అనేది క్లియర్ కట్ ఎవిడెన్స్ వచ్చేది, ఇలా అనుమానాలు ఉండేవి కావు. రెండు, అది ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కాబట్టి పలానా వాళ్ళే దాడి చేశారు, క్లియర్ కట్ ఎవిడెన్స్ వచ్చి ఉండేది.
అవును
రెండోది, పలానా రాయితోనే దాడి చేశారు, పలానా ఉద్దేశంతోనే దాడి చేశారు, దాని మీద పాయిజన్ ఉందా లేదా కూడా తెలియదు. పాయిజన్ ఉంటే ఇప్పటికి డేంజర్ అయ్యి ఉండేది, లో సోప్ పాయిజన్ ఏందనేది ఏం రాసి విసిరారు అనేది కూడా అర్థమైపోయి ఉండేది.
అవును
కాబట్టి ఇప్పటికీ ఒక ఎవిడెన్స్ వచ్చి ఉండేది.
అవును.
కానీ ఆ ఎవరైనా సరే ఎక్కడైనా ఈ దేశంలో ఏ మర్డర్ కేసు అయినా బయట తీయండి వలి గారు, ఏ మర్డర్ కేసులోనైనా మర్డర్కు ఉపయోగించుకున్న ఆయుధాన్ని పోలీసులు స్వాధీనం చేసుకుంటారు. ఏ హత్యాయత్నం కేసైనా తీయండి, ఏ హత్యా ప్రయత్నం కేసైనా తీయండి, ఏ దాడి కేసైనా బయట తీయండి, ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలో ఏ దాడి కేసైనా బయట తీయండి, దాడికి ఉపయోగించిన వస్తువుని స్వాధీనం చేసుకుంటారు పోలీసులు.
ఎస్. అవును
అది ఫండమెంటల్, అది ఫండమెంటల్గా చేసే పని.
అవును.
కానీ ఇక్కడ రాయిని ఎందుకు స్వాధీనం చేసుకోలేదు?
ఎస్ ఎస్.
ఇక్కడే నేను డిమాండ్ చేస్తున్నా, ఇక్కడే ఏదో కుట్ర కోణం ఉంది, ఇక్కడే సిపిని సస్పెండ్ చేయాలి, ఇక్కడే సీఎం సెక్యూరిటీ ఆఫీస్ని సస్పెండ్ చేయాలి, ఇక్కడే ఎవరు దోషి, దీని కారకులు ఎవరు అనేది బయట తీయాలి. ఇక్కడ నిందితులు చేస్తున్నారు, ఇక్కడ నిందితులు చేస్తున్నారు.
అవును అవును. ఇప్పుడు పోలీస్ అధికారులు ప్రెస్ మీట్ పెట్టి రాయితోనే దాడి చేశారు, ఒక రాయితోనే దాడి చేశారు, ఒకడే రాయి విసిరాడని చెప్పి చాలా ఘంటాపదంగా స్పష్టంగా చెప్తున్నారు పోలీస్ అధికారులు. మరి ఆ రాయిని మీరు అంటున్నట్టు స్పష్టంగా ప్రజల ముందుకు వచ్చి చూపించాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు కట్టగార్తిక తల్లిదండ్రుల ఆవేదన వర్ణనాతీతంగా ఉంది. వడ్డెర కాలనీకి సంబంధించిన కొంతమంది యువకుల్ని తీసుకెళ్ళినప్పటి నుంచి వడ్డెర కాలనీలో పోలీసులకు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో సీనుబాబులాగా మా పిల్లల్ని పని చేస్తారని చెప్పి వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి నినాదాలు చేస్తున్నారు, వ్యతిరేకంగా రోడ్ల మీద పడుకుని పోయి ఆర్తనాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు కనిపిస్తుంది. నిజంగా తల్లిదండ్రుల అలాంటి ఆందోళనలో అర్థం ఉందని చెప్పాలి. ఎందుకంటే గత ఘటనలు మనకి కళ్ళ ముందు సాక్షాత్కారంగా కనిపిస్తున్నాయి కదా. సో తల్లిదండ్రుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది? వాళ్ళకి నిజంగా అన్యాయం జరుగుతుందని భావించాలా ప్రస్తుత పరిణామాలు బట్టి?
మీకు ఇందాక చెప్పిన ఘటనలో ఒక ఉదాహరణ చెప్తాను. బాధాకరమైన వార్త. సత్యం బాబు జైల్లో ఉంటే ఆ తల్లికి తిండి లేక పస్తులుంది, చాలా ఇబ్బందులు పడింది. తన కొడుకును బయటికి తీసుకురావడం కోసం తిరగరాని గడపకంతా తిరిగింది, నాయకుల గడపలు అన్నిటికీ తిరిగింది, ఆ కోర్టుల చుట్టూ తిరిగింది.
అవును అవును
ఆమె డబ్బులు పెట్టుకున్న స్తోమత లేదు, తిండి పెట్టే వాళ్ళు లేరు, సాదే వాళ్ళు లేరు, చాలా ఇబ్బందులు పడింది. తర్వాత మన కోడికత్తి సీను వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంత బాధపడ్డారు, ఎంత శోభను అనుభవించారో మనం చూసాం. వాస్తవానికి వాళ్ళు మీడియా ముందు కూడా వచ్చి మాట్లాడారు. తర్వాత ఇప్పుడు వీళ్ళు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు.
అవును
జగన్ గారి తల్లి జగన్ గారి మీద దాడి జరిగితే స్పందించలేదు, నమ్మలేదేమో, కానీ వీళ్ళు మాత్రం వాళ్ళ కొడుకును వెనకేసుకొస్తున్నారు, నమ్ముతున్నారు, మా కొడుకులు తప్పు చేయలేదు అన్నటువంటిది. జగన్ గారి తల్లి విజయం మేము అమెరికాలో ఉండి జగన్ గారి మీద జరిగిన దాడిని నమ్మట్లేదేమో కానీ, ఈవెన్ చెల్లెలైనటువంటి షర్మిలా సునీత కూడా నమ్మట్లేదేమో కానీ వీరు నేరం చేయలేదు, మా దుర్గారావు నేరం చేయలేదు, మా సతీష్ నేరం చేయలేదు, వాళ్ళని అమాయకుని ఇరికిస్తున్నారని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం వాపోతున్నారు, ఆక్రందనలు వ్యక్తం చేస్తున్నారు. ఎవరిని నమ్మాలి ఇప్పుడు?
అవును
తల్లిదండ్రులు, తల్లి కన్న తల్లి కూడా నమ్మని జగన్ గారిని నమ్మాలా, కానీ తల్లిదండ్రులు గోల చేస్తున్న సతీష్ని నమ్మాలా? ఎవరిని నమ్మాలి మనం ఇప్పుడు చెప్పండి? కన్న తల్లి కూడా కనికరం చూపించిన జగన్ గారి వర్షాన్ని మనం తీసుకోవాలా, కన్న తల్లిదండ్రుల వర్షం చూపిస్తున్నటువంటి సతీష్ వర్షాన్ని మనం తీసుకోవాలా?
అవును ఎస్ ఎస్
ఎవరి వైపు మనం ఉండాలి జర్నలిస్టులుగా ఇక్కడ తేల్చుకోవాలి, ప్రజలు కూడా తేల్చుకోవాలి. మా తల్లి, ఒక తల్లి తన కొడుకుని వెనకేసుకొస్తుందంటే నేరం చేసినా కానీ వెనకేసుకొస్తుంది సహజంగా అయితే. కానీ జగన్ గారిని విజయం ఇవ్వాలి వెనకేసుకు రావట్లేదంటే ఎంత మనసు విరుగుంటుంది, ఎంత మనసు విరుగుంటుంది.
అవును
కానీ ఇక్కడ సతీష్ తల్లి కానీ దుర్గారావు తల్లి కానీ మా కొడుకు ఏ నేరం చేయలేదు, అమాయకు నిరికిస్తున్నారు అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతున్నారు మీడియా ముందుకు వచ్చేసి. మనం ఎవరి వైపు ఉండాలి, ఎవరి వైపు మాట్లాడాలి? వాళ్ళు దళిత బిడ్డలు, చిన్న బతుకులు, రెక్కాడితే కానీ డొక్కాడిన బతుకులు, వాళ్ళని బలి చేస్తున్నారంటే బాధగా మనకు మాత్రం లేదా?
అవును ఎస్ నిజంగా చాలా బాధాకరం. తల్లిదండ్రుల ఆవేదన అంతా ఇంత కాదు, బలి చేస్తున్నారు మా కుమారుణ్ణి తీసుకుని అని చెప్పేసి.
ఇక్కడ మనం రాజకీయాలు మాట్లాడదు కాదు వలి, ఇక్కడ మనం రాజకీయాలు మాట్లాడద్దు, వైసీపీ టీడీపీ కాదు, ఒక్కసారి వదిలేద్దాం.
ఎస్ అవును
తల్లి వర్షులు తల్లిదండ్రుల ఆవేదనలు చూద్దాం. సత్యంబాబు తల్లి ఆవేదన మాట్లాడుకుందాం, లేదా కోడికత్తి శ్రీనివాస్ జొన్నపల్లి శ్రీనివాస్ తల్లి ఆవేదన మాట్లాడుకుందాం, ఇవాళ సతీష్ తల్లి ఆవేదన మాట్లాడుకుందాం, దుర్గారావు తల్లి ఆవేదన మాట్లాడుకుందాం, వాళ్ళ ఆర్థిక స్థితి గురించి మాట్లాడుకుందాం, వాళ్ళ బతికే బతుకుల గురించి మాట్లాడుకుందాం. జగన్ గారి లెక్క వాళ్ళకి ప్యాలెసులు లేవు కదా, జగన్ గారి లెక్క ఆస్తులు లేవు కదా, వాళ్ళకి ఎన్నికల్లో పోటీ చేసి పదవులు రావు కదా, 200కి 300కి ఆశపడే బతుకులు కదా అవి.
అవును
ఇవాళ స్పెషల్ స్టేటస్ వచ్చుంటే వాళ్ళకు ఉపాధి దొరుకునుంటే, ఏపీలో పక్కనే విజయవాడ పక్కనే ఉన్నటువంటి అమరావతి కట్టబడుంటే వాళ్ళకి పని దొరుకుంటే, ఇలా రాజకీయ పార్టీలకి 200కు 300కు అమ్ముడుపోయే కార్యకర్త లెక్క ఉండేవాళ్ళు కాదు కదా వాళ్ళు.
ఎస్ ఎస్ కట్టా గారు your right.
వీళ్ళకి ఇచ్చిన డబ్బులు ఎన్నికల లెక్కల్లో చూపిరు, ఎన్నికల డబ్బుల్లో చూపిరు. ఎన్నికలు 40 లక్షలు మాత్రమే ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంటే 16 లక్షలు కేవలం ఒక సభ కోసం పెట్టారంటే ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు వీళ్ళు. ఆ డబ్బులు కనుక వాళ్ళ కుటుంబాలకి ఇచ్చుంటే వాళ్ళ కుటుంబాలు ఎక్కడుండేవి? ఇవాళ నీ మీద దాడి చేసే పరిస్థితులు వాళ్ళు ఉండేవాళ్ళ? వాళ్ళ బతుకులు ఎక్కడుండేవి? 200కు 300కు మాకు ఎవడన్నా పని పిలిస్తే బాగుండు, పని ఇస్తే బాగుండు, ఆ రోజుకి 200 300 వస్తే మా కడుపు నిండుతాయి, మాకు పూట అన్నం దొరుకుతుందని ఆశపడే బతుకులవి.
అవును అవును
ఆ బతుకులను చిత్రం చేస్తారా? ఆ బతుకుల్ని మోసం చేస్తారా?
నిజంగా ఎస్ కట్టకార్తిక్, మీరు చెప్తున్నట్టు నిజంగా తల్లిదండ్రుల ఆవేదన అయితే చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది. గతంలో జరిగినటువంటి పరిణామాల్ని వాళ్ళు తలుచుకొని అలాగే జరుగుతుంది ఈ కేసుకు సంబంధించి చెప్పి.
ఏం అది బాధ అనిపిస్తుంది. చేతికొచ్చిన పిల్లగాళ్ళు కదా, వయసుకొచ్చిన యువకులు కదా.
ఎస్, అవునవును అవును అవును, ఎవరు రైట్, ఎవరు రైట్. అసలు ప్రభుత్వాలు సరిగా ఉండుంటే మీరు చెప్పినట్టు వీళ్ళ భవిష్యత్తు బాగుండేది. కానీ మీరు చెప్తున్నట్టు చాలా దారుణమైనటువంటి పరిస్థితులు చాలా చోట్ల ఇదే రకంగా కనిపిస్తుంది.
అవును.
సో మొత్తానికైతే ఈ కేసుకు సంబంధించి ఒక డ్రామా జరుగుతున్నట్టు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అసలు నిన్ననే ప్రెస్ మీట్ అని చెప్పారు, పూర్తి వివరాలు చెప్తామని చెప్పారు, ఎస్కేప్ చేశారు. ఇప్పుడు కోర్టు ముందు డైరెక్ట్గా హాజరుపరుస్తున్నామని చెప్తున్నారు. సో ఏదో జరుగుతోంది ఈ కేసుకు సంబంధించి, అసలు వాస్తవాలు దాచిపెడుతున్నారు. జర్నలిస్టుగా నేను డిమాండ్ చేస్తున్నాను, మీడియా ముందుకు మళ్ళీ ఒకసారి పోలీసులు రావాలి, ఆ రాయిని చూపించాలి మొదటి పాయింట్. రెండోది, వీళ్లే నిందితులను ఎలా నిర్ధారించారు, ఇతనే రాయి వేశాడని చెప్పి ఎలా ఆధారాలతో ఈ ప్రజల ముందు బయట పెట్టాల్సిన అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో చూద్దాం, కోర్టులో హాజరుపరిచిన తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. ప్రెస్ మీట్ నిర్వహించి పూర్తి వాస్తవాల ఆధారాలు ప్రజలకు చూపిస్తారా, ఆ రాయిని చూపిస్తారా, ఘటన జరిగిన తర్వాత పరిణామాలు పూర్తిగా ప్రజలకు అర్థమయ్యే విధంగా నిజాలను చెప్తారా లేదన్నది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది.